రామ్ చరణ్ గారి లుక్ ఎలా ఉంది? పెద్ద లుక్.
ఆ రామ్ చరణ్ గారి లుక్ అయితే మాత్రం స్టన్ అయిపోయారు అనమాట చూడగానే. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా అంటే మొన్న వరకు గేమ్ చేంజర్ రామ్ చరణ్ అని చెప్పి ట్రోల్ చేసేవారు. బట్ ఈ ఫస్ట్ లుక్ చూడగానే అలా గేమ్ చేంజర్ వచ్చిన సినిమా వచ్చింది అంటే మర్చిపోయారు అనమాట. అయితే నాకైతే ఈ ఇంచి ఎక్స్పెక్ట్ చేయాలి, బుచ్చిబాబు సనా అంటే ఏదో స్పోర్ట్స్ గ్రాఫ్ లో ఏదో నార్మల్ గా తీస్తారు అనిపించింది. బట్ ఈ రేంజ్ లో లుక్ చూసిన తర్వాత అయితే మాత్రం ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తారు అనిపించింది. కాస్టింగ్ కూడా చాలా భారీగానే తీసుకున్నారు. ఆ కన్న కన్నడ నుంచి అలా బాలీవుడ్ నుంచి మిగతా ఇండస్ట్రీ నుంచి కూడా జాన్వీ కపూర్ కావచ్చు, మన శివ ఎవరు ఆయన పేరు ఏం పేరు శివరాజ్ కుమార్ గారు కావచ్చు, ఏ రెహమాన్ గారి మ్యూజిక్ కావచ్చు.
శివరాజ్ కుమార్ శివరాజ్ కుమార్
బ్రో, పోస్టర్ చూసినాక చాలా వరకు పుష్ప లాగే ఉంది, ముక్కు పుడక ఒకటే చేయండి, మొత్తం అదే గెటప్ లా ఉంది మళ్ళీ అంటున్నారు.
సో అన్న గడ్డం ఎవడకుండదు అన్న, గడ్డం ఎవడకుండదు, హీరో అనేది క్యాప్ ఎవడకుండా చెప్పి నాకు అర్థం కాదు.
సేమ్ టు సేమ్ దింపేశారు అంటున్నారు అన్న ఫ్యాన్స్.
గడ్డ ఎవడ గడ్డం పెంచుకున్నాడు అలా పుష్ప అంటే నేను కూడా పుష్పనే.
వాళ్ళు రంగస్థలంలో పెంచుకున్నారు కదా రామ్ చరణ్.
ఆ రంగస్థలం ఆ లెక్కను చూసుకుంటే మరి పుష్పని రంగస్థలంతో పోల్చాలి ఆ లెక్కను చూసుకుంటే. అన్న ట్రోల్స్ కి చేయాలంటే ఎవడన్నా కూడా ఏదైనా చేస్తారు. బట్ లుక్ చూసిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కడికి కూడా స్టన్ అయిపోయింది అన్న, ఎవడో కూడా ట్రోల్ చేయలేకపోయాడు. సో అంటే మెస్ మేనేజ్ చేశారనమాట ఆ ముక్కు కానీ ఆ గెటప్ కానీ అసలు ఆ పుష్పకి దీనికి సంబంధమే లేదన్న. సో ఫస్ట్ లుక్ కాబట్టి రిలీజ్ అయింది, సూపర్ ఉంది నాకు ఫస్ట్ లుక్ అయితే మాత్రం. పుష్ప అంటే సన ఏ రేంజ్ లో సినిమా ఉండబోతుందని ఇంటి ఇచ్చారు. మొత్తం ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని కూడా వేరే లెవెల్లో తిరగరాయిపోతుందని అయితే అనిపించింది. మళ్ళీ ఇంకొక బాహుబలి రికార్డ్ అంటే బాహుబలి తర్వాత పుష్ప అన్నారు, పుష్ప తర్వాత మళ్ళీ పెద్ది అంటారు అనమాట. అంత ప్లాన్ చేస్తారైతే అనిపిస్తుంది. నా వరకు చూసుకుంటే ఫస్ట్ లుక్ అయితే మాత్రం రామ్ చరణ్ ఫ్యాన్స్ కావచ్చు, బన్నీ ఫ్యాన్స్, ముఖ్యంగా రామ్ చరణ్ లుక్ ని బన్నీ ఫ్యాన్స్ సూపర్ అందరూ ఏ ఉన్నాడు రా మా వాడు నిజంగా సూపర్ రా అని అలా అనిపించింది అనమాట. లుక్ అయితే మాత్రం ఒక ప్రభాస్ అభిమానిగా నాకైతే లుక్ పిచ్చి పిచ్చిగా నచ్చింది. సో సూపర్ అన్న లుక్ అయితే మాత్రం చాలా బాగుంది.